చింతపండు యూరియా బస్తాల మధ్య గంజాయి రవాణాకు పాల్పడుతున్న నలుగురు ముఠా సభ్యులను హన్మకొండ పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుండి రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల గల విలువ గల తొమ్మిది కిలోల యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
చింతపండు యూరియా బస్తాల మధ్య గంజాయి రవాణాకు పాల్పడుతున్న నలుగురు ముఠా సభ్యులను హనుమకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి పోలీసులు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల విలువైన తొమ్మిది కిలోల ఐదు వందల గ్రాముల గంజాయితో పాటు నాలుగు సెల్ ఫోన్లు, చింతపండు బస్తాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అరెస్ట్ చేసిన వారిలో ఈదర కృష్ణ నాగేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వీర్లపాడు జిల్లాకు చెందినవారు. అలాగే అనుమూల వెంకటరమణ ఖమ్మం జిల్లా చింతకానికి చెందినవాడు, మహమ్మద్ అబ్దుల్ రహీం హనుమకొండ జిల్లా శాయంపేట, అలాగే త్రికర్ త్రిపాఠి మధ్యప్రదేశ్ చెందిన వారిగా పోలీసులు తెలియజేశారు. ఈ అరెస్టుకు సంబంధించిన హనుమకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి వివరాలను వెల్లడిస్తూ, పోలీసులు అరెస్ట్ చేసిన నిందితులైన ఈదర కృష్ణా నాగేశ్వరరావు, అనుమూల వెంకటరమణ ఇరువురు సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో నిందితులు ఆంధ్రప్రదేశ్ సీలేరులో ప్రస్తుతం పరారులో ఉన్న సురేష్ వద్ద గంజాయి కొనుగోలు చేశారని, అనుమానం రాకుండా చింతపండు యూరియా బస్తాల నడుమ రహస్యంగా భద్రపరిచారని, హనుమకొండలో పరిచయం ఉన్న మిగతా ఇద్దరు నిందితులకు అమ్మే ఉద్దేశంతో వారు హనుమకొండకు రాగా బస్టాండ్లో ఇద్దరిని పోలీసులు పట్టుకున్నట్టు తెలియజేశారు.